ప్రజలకు, పిల్ల ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఉపాధి ఉద్యోగులు లేకుండా బాధపడుతున్న ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్లకు శుభవార్త ఏమంటే, అమరరాజా group of group of companies ద్వారా టెన్త్ కానీ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన పిల్లలకు కరకంబాడిలో, అదేవిధంగా చిత్తూరులో ఉన్న వాళ్ళ ఫ్యాక్టరీస్లో ఉద్యోగాలు ఉన్నాయి. దాదాపు వీళ్ళందరికీ ఒక మంచి వేతనం ఇస్తూ ఆదివారం తెల్లవారి పది గంటల నుంచి N V R N V R function హాల్లో, మన విద్యాన్న ఫంక్షన్ హాల్లో ఈ ఎవరైతే పిల్లలు ఎలిజిబుల్ ఉన్నారో దీనికి, టెన్త్ పాస్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళకు ఉద్యోగ అవకాశం ఉంది. దయచేసి ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకోవాలా. ఆదివారం తెల్లవారి మీరు వచ్చేటప్పుడు మీ సర్టిఫికెట్స్ తీసుకొని, మీ ఆధార్ కార్డ్ తీసుకొని తెల్లవారి పది గంటలకు ఆ ఆఫీస్కి రావాలని చెప్పి, మన N.V.R ఫంక్షన్ హాల్కి రావాలని చెప్పి సెవెన్ ఏ అందరికి కోరడమైనది. తప్పకుండా ఇది మంచి అవకాశం. ఇప్పుడు ఉద్యోగాలు లేకుండా పిల్లలు చాలామంది కష్టపడుతున్నారు. సో ఈ టెన్త్ ఇంటర్మీడియట్కి ఉద్యోగాలు వస్తున్నాయంటే ఇది ఒక మంచి శుభవార్త. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరి కాన్స్టిట్యున్సీ యువకులకి అందరికీ సవినయంగా కోరడం.